తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
ఒకప్పుడు ఆర్థిక లావాదేవీలు జరపాలంటే ఎంతో కష్టంగా ఉండేది. డబ్బు డిపాజిట్ చేయాలన్నా, విత్డ్రా చేసుకోవాలన్నా కూడా గంటల తరబడి బ్యాంకుల్లో గడపాల్సి ఉండేది. కాలం మారింది. ఇప్పుడు ఎలాంటి ఆర్థిక లావాదేవీ అయినా నిమిషాల్లో జరిగిపోతుంది. ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం వంటి యాప్స్తో ఎలాంటి ట్రాన్సాక్షన్స్ అయినా క్షణాల్లో జరిగిపోతున్నాయి. మార్కెట్లో ప్రముఖంగా యూపీఐ సేవలు కొనసాగిస్తున్న యాప్స్లో పేటీఎం, ఫోన్పే, జీపే, భీమ్ వేదికలను యూజర్లు ఎక్కువగా వినియోగిస్తున్నారు. కరోనా సంక్షోభం తర్వాత దేశంలో ఫోన్లో డబ్బులు ట్రాన్సాక్షన్స్ ఎక్కువైన నేపథ్యంలో వాటికి సంబంధించిన కొన్ని మార్పులను తెలుసుకోవడం ఉత్తమం. ఇదిలా ఉండగా August 1 నుంచి యూపీఐ సేవల్లో కొత్త నియమాలను అమల్లోకి తీసుకురానున్నారు. ఆటోపే, బ్యాంక్ బ్యాలెన్స్ చెకింగ్ వంటి అనేక సేవలకు వర్తించే ఈ రూల్స్ గురించి ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. యూపీఐ చెల్లింపులకు సంబంధించి National Payments Corporation of India NPCI కొత్తగా ప్రకటించిన రూల్స్ August 1 నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ మార్పులు ముఖ్యంగా యూపీఐ సిస్టంపై ఉన్న భారాన్ని తగ్గించి ట్రాన్సాక్షన్స్ వేగవంతం చేయడానికి తీసుకున్న నిర్ణయం అంటున్నారు. August 1 నుంచి రోజుకు 50 సార్లు మాత్రమే అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. ఏదైనా పేమెంట్ హోల్డ్ లేదా ఫెయిల్ అయితే దాని స్టేటస్ ను రోజుకు 3 సార్లు మాత్రమే చెక్ చేసుకునే సదుపాయం కలదు. అయితే ప్రతి చెకింగ్ కి గ్యాప్ కనీసం 90 సెకండ్లు ఉండాలి. ఈ మార్పుల వల్ల సర్వర్లు మొరాయించకుండా, చెల్లింపులు ఆగిపోకుండా వేగమయ్యేందుకు అవకాశం ఉంది. మీ మొబైల్ నెంబర్కు లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతాల సమాచారాన్ని మీరు రోజుకు 25 సార్లు మాత్రమే చూడగలరు. ఇది కూడా అనవసరమైన ఏపీఐ కాల్స్ ను తగ్గించడానికి. ఆటో డెబిట్లు అనగా నెలలో ఒక్కరోజు ఖచ్చితంగా కట్ అయ్యే బిల్లులు ఇకపై పరిమిత సమయాల్లో మాత్రమే లావాదేవీలు జరుగుతాయి. ఉదయం 10 గంటల్లోపు, అదేవిధంగా మధ్యాహ్నం 1 గంట నుంచి మాత్రమే 5 గంటల మధ్య చెల్లింపులు జరుగుతాయి. ఇక ఆటోపే ట్రాన్సాక్షన్స్ విషయంలోనూ స్వల్ప మార్పులు తీసుకొచ్చింది. సబ్స్క్రిప్షన్లు, విద్యుత్, వాటర్ బిల్లు, ఈఎంఐ వంటి వాటన్నింటికీ ఈ కొత్త రూల్ వర్తిస్తుంది. ఆటో పేమెంట్స్ కు ప్రత్యేక సమయాలు కేటాయించడం ద్వారా యూపీఐ వేదికపై ఒత్తిడి తగ్గుతుంది. ఈ నేపథ్యంలో ఆటోపే సేవను వినియోగించే వ్యాపారులు తమ షెడ్యూల్లో మార్పులు చేయాల్సి ఉంటుంది.
భారతదేశం ఇప్పుడు మారుమూల ప్రాంతాల్లో కూడా డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్నాయి. ఆర్థిక లావాదేవీలో విప్లవాత్మక మార్పులొచ్చాయి. ఇక డిజిటల్ చెల్లింపులపై ఛార్జీల విధింపు గురించి ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా శుక్రవారం కీలక వ్యాఖ్యలు చేశారు. యూపీఐ చెల్లింపుల వ్యవస్థకు ఆర్థిక సుస్థిరత చేకూర్చాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. భారత్లో యూపీఐ ఆధారిత చెల్లింపుల సంఖ్య గతంలో ఎన్నడూ చూడని విధంగా పెరిగిపోయాయి. మౌలిక వసతుల నిర్వహణను బ్యాంకులు, పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లు, ఎన్పీసీఐ భరిస్తున్నాయి. ఫలితంగా వినియోగదారులు ఉచితంగానే ఈ సేవలను పొందగలుగుతున్నారు. ప్రస్తుతం చెల్లింపులకయ్యే ఖర్చును సబ్సిడీ రూపంలో ప్రభుత్వమే భరిస్తోందని తెలిపారు. ఈ విధానం ఎక్కువ కాలం మనలేదని స్పష్టం చేశారు. యూపీఐ చెల్లింపుల వ్యవస్థకు ఆర్థిక సుస్థిరత చేకూర్చాల్సిన అవసరం ఉందని కూడా అభిప్రాయపడ్డారు.